Dear friends, welcome to TrendingAstro. ఈరోజు మనం మహా పరివర్తన యోగం గురించి మాట్లాడదాం. మహా పరివర్తన యోగాన్ని దీన్ని భాగ్య రాజ్యాధిపతి యోగం అంటారు. అంటే భాగ్యాధిపతులు, రాజ్యాధిపతులు, కేంద్రాధిపతులు, కోణాధిపతులు వీళ్ళు ఒకరి భావంలో ఒకళ్ళు ఉండటం. లగ్న కేంద్రం, చతుర్థ కేంద్రము, సప్తమ కేంద్రము, దశమ కేంద్రము, అలాగే లగ్న కోణము, పంచమ కోణము, భాగ్య కోణము. ఈ కోణాధిపతులు కేంద్రాధిపతుల ఇంట్లో ఉంటే, అలాగే ఆ కేంద్రాధిపతులు ఈ కోణాధిపతుల ఇంట్లో ఉంటే ఈ మహా పరివర్తన యోగం అనేది ఏర్పడుతుంది. ఈ మహా పరివర్తన యోగం అనేది ఏర్పడినప్పుడు ఏం జరుగుతుందంటే జాతకులు ఎంతో అదృష్టవంతులు అవుతారు. వాళ్ళు ఒక పేద కుటుంబంలో పుట్టినా సరే వాళ్ళు గొప్పగా ఎదిగి ఖ్యాతిని, ఎంతో యశస్సుని, ధనాన్ని, అదృష్టాన్ని వీళ్ళు పొందుతారన్నమాట. ఈ మహా పరివర్తన యోగం ఉన్నప్పుడు పాపగ్రహాలు వీటితో కలవకూడదు, పాపగ్రహాలు వీటిని చూడకూడదు, ఈ గ్రహాలు నీచలో ఉండకూడదు, షష్టాష్టమ.